అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Hyderabad Rajendra Nagar PS పరిధిలో కిస్మత్పూర్ బ్రిడ్జ్ కింద ఒక యువతి నూలు పోగు ఒంటి మీద కూడా లేకుండా పడిపోయి ఉంది. ఆమె మీద లైంగిక దాడి జరిగింది. చాలా దారుణంగా చంపేశారు. ఆ స్థితిలో కనిపించింది ఆమె మృతదేహం. ఎవరో అటువైపుగా వెళ్లేవాళ్ళు చూసి పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు అక్కడికి వచ్చి చూసి పరిశీలిస్తే పోలీసులు షాక్ అయిపోయారు. చాలా దారుణంగా ఆమె మీద లైంగిక దాడి చేసి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈమె కుటుంబ సభ్యులు మిస్సింగ్ కేసు పెట్టారు 2 రోజుల క్రితమే. తర్వాత ఈ కుటుంబ సభ్యులకి మృతదేహాన్ని అప్పగించారు. అయితే ఎవరు చంపి ఉంటారు అన్నదానికి సంబంధించి ఇంకా వివరాలు రాలేదు. కానీ పోలీసులు ఒక అనుమానం చాలా బలంగా చెప్తా ఉన్నారు. ఒక ఆటో డ్రైవర్ అత్తాపూర్లో ఈ యువతితో పరిచయం చేసుకొని ఆటో ఎక్కించుకుని ఇటువైపుగా తీసుకొచ్చేశాడు. అత్యాచారం చేసి దారుణంగా చంపేసి ఇక్కడ ఈ ముళ్ళ పొదల్లో బ్రిడ్జి కింద, కిస్మత్పుర బ్రిడ్జి కింద ఆ పొదల్లో పడేసి వెళ్ళిపోయాడు. ఇది పోలీసులు అనుమానిస్తున్నటువంటి విషయం. అయితే ఆటో డ్రైవర్ ఎవరు, ఎటువైపు వెళ్ళాడు, తర్వాత ఎక్కడికి పారిపోయాడు, ఈ విషయాలన్నీ కూడా నిగ్గు తేల్చే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ఇక్కడ ఒక విషయం మనం జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. సరిగ్గా ఇదే బ్రిడ్జి కింద కొన్ని సంవత్సరాల క్రితం దిశ ఘటన జరిగిందండి. ఈ అమ్మాయి ఒంటి మీద ఒక్క నూలు పోగు లేకుండా ఆ ఒంటి మీద గాయాలు కనిపిస్తున్నాయి, లైంగిక దాడి జరిగినటువంటి ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇంత దారుణమైనటువంటి ఘటన జరిగినటువంటి ఈ ఘటన చూసిన తర్వాత అందరికీ దిశ ఘటన గుర్తుకొస్తుంది. ఒక యువ డాక్టర్ని, ఆ అమ్మాయిని ఎంత దారుణంగా లారీ డ్రైవర్లు, క్లీనర్లు అత్యాచారం చేసి పెట్రోల్ బస్సు తగలబెట్టేశారు. మొత్తం దేశం అట్టుడికిపోయింది. తర్వాత వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. ఈ విషయం మనందరికీ తెలుసు. మళ్ళీ అదే ప్లేస్లో జరిగింది. ఈ కిస్మత్పూర్ బ్రిడ్జ్ పరిసర ప్రాంతాల్లోనే ఆ ఘటన జరిగింది. ఆ రోజు ఆ అమ్మాయి కూడా ఇదే రకంగా వివస్త్రగా చనిపోయి పడుంది, కాలిపోయి ఉంది. ఆ దిశ ఘటనని తలపించే విధంగా ఈరోజు ఈ ఘటన జరిగింది. వీళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పుడు నిన్న జరిగిన ఘటనకు సంబంధించి కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు. 13వ తారీఖు బయటికి వెళ్ళిందంట. ఈరోజు డేట్ ఎంత? 18వ తారీఖు. 13వ తారీఖు బయటికి వెళ్తే ఒక ఆటోలో ఒకడు ఎక్కించుకుని మాయమాటలు చెప్పి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకొచ్చి చాలా దారుణంగా రేపుకు పాల్పడి లైంగిక దాడి చేసి వివస్త్రణ చేసి చంపేసి పడేశాడు. వాడు ఎవడన్నది తెలియాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో క్రైమ్ విపరీతంగా పెరిగిపోతుంది. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు ఆ అమ్మాయిని ఏదో ఒకటి చేసేదాకా ఇలాంటి నీచమైన నికృష్టమైన ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వెధవలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆడపిల్ల బయటికి రావాలంటే ఇప్పుడు భయపడే పరిస్థితి ఉంది. ఆడపిల్ల ఒంటరిగా తిరగలుగుతుంది, స్మార్ట్ ఫోన్ ఉంది, ఏ క్షణాల్లో సమాచారం పంపించేస్తుంది. ఇది మనం మాట్లాడుకున్నాం, టెక్నాలజీ పెరిగింది అని మాట్లాడుకుంటున్నాం. పోలీసులు కూడా చెప్తున్నారు, she teams కూడా చెప్తా ఉన్నాయి, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే క్షణాల్లో పోలీసులు వచ్చేస్తారు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవన్నీ పైకి మాత్రం కనిపిస్తున్నాయి, ధైర్యాన్ని ఇస్తున్నాయి. కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది? అమ్మాయి ఏం చేయలేకపోతోంది. దుర్మార్గులు ఉన్నంతకాలం యువతులు, మహిళలు ఈ విధంగా బలవ్వాల్సిందేనా? ఈ విధంగా తమ మాన ప్రాణాలని కోల్పోవాల్సిందేనా? దీనికి ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుంది? పోలీసులు ప్రాథమికంగా చెప్తా ఉన్నారు, ఒక ఆటో డ్రైవరే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు, లేకపోతే మాయమాటలు చెప్పి ఎక్కించుకుని ఈ ప్రదేశానికి వచ్చేసాడు, రేప్ చేశాడు, చంపేశాడు, ఇదంతా చెప్తా ఉన్నారు. కానీ వాడు ఎవడు? పోలీసులు ఎందుకు ఇలాంటి దుర్మార్గుల్ని పట్టుకోవడంలో అలసత్వం చూపిస్తా ఉన్నారు? మన దగ్గర ఇంత టెక్నాలజీ ఉంది కదా, ఇంత సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కదా, వాడు ఏ టైంలో అమ్మాయిని ఆటో ఎక్కించుకున్నాడు, ఎటువైపు ఏ టైంకి తీసుకొచ్చాడు, ఏ టైంకి ఈ దుర్మార్గం చేసి మళ్ళీ పారిపోయే విజువల్ కూడా ఉంటుంది కదా, అన్ని సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటాయి కదా. వాడు ఎక్కడికి పారిపోయినా రోడ్డు మీద అడుగడుగున అడుక్కో సీసీ కెమెరా ఉంది కదా, ఎందుకు వాడిని పట్టుకోలేకపోతున్నారు? ఈ రోజు వరకు కూడా వాడిని వదిలేయడానికి రీజన్ ఏంటి? అసలు మా అమ్మాయి ఏం తప్పు చేసిందని మా అమ్మాయిని ఇంత దారుణంగా చంపేసి బట్టలు లేకుండా కింద బ్రిడ్జ్ కింద పడేసి వెళ్ళిపోయారు అని చెప్పి వాళ్ళు గుండెలు బాదుకుంటున్నారండి. కుటుంబ సభ్యులకు ఎంత ఆవేదన ఉంటుంది. ఎందుకు చనిపోయిందో తెలియదు, ఎవరు చంపారో తెలియదు, ఎంత క్షోభ ఉంటుంది, ఎంత మానసిక వేదన ఉంటుంది. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేస్తే కరెక్ట్ అండి? మనం ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు రెగ్యులర్గా నేను ఒక వీడియో చేస్తాను, మీరు చూస్తారు, కథం. దీన్ని మళ్ళీ మనం పట్టించుకోము, మాట్లాడుకోము. ఇలాంటి వెధవల్లో ఒక భయం లేకపోవటం వల్లేనండి. భయం లేకపోవటం వల్లే ఇప్పుడు ఆటో డ్రైవర్ అంటున్నారు కదా, పోలీసులు ప్రాథమికంగా అనుమానంతో చెప్తున్నారు కదా ఆటో డ్రైవరే చేసి ఉంటాడని. నిజంగా వాడు చేసి ఉంటే గనక వాళ్ళు భయం లేదనేగా. నేను ఈ విధంగా తప్పు చేస్తే, ఒక అమ్మాయిని జీవితంతో నేను ఆడుకుంటే, ఒక అమ్మాయిని పూర్తిగా మర్డర్ చేసేస్తే, రేప్ చేసేస్తే తర్వాత నాకు బతికేది అన్న భయం వాడిలో లేకపోబట్టే కదా ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడు. గతంలో కూడా ఎన్నో ఘటనలు మనం చూసాం. తప్పు చేస్తే వాడిని ఏం చేస్తారు? అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు, నెలల పాటు దున్నపోతులను మేపినట్టు మేపుతారు, మళ్ళీ ఏదో రకంగా బయటకు వస్తాడు. ఇలాంటివి మళ్ళీ సహజమే. ఇక్కడ ఒక అమ్మాయి చచ్చిపోయింది కదా, ఇక్కడ అమ్మాయి ప్రాణాలు తీశాడు కదా, దారుణంగా క్షోభకు పెట్టాడు కదా, రేపు చేశాడు కదా, ఎంత బాధకి గురై ఉంటుంది ఆ అమ్మాయి చంపే క్షణంలో. మరి ఆ బాధ పెడుకుందా? అంత దుర్మార్గంగా చేసినటువంటి వీడికి ఆ బాధ నొప్పి తెలియాలి కదా. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళు స్పందించండి. హైదరాబాద్లో క్రైమ్ రేట్ పెరుగుతుందా లేదా? హైదరాబాద్లో మహిళల మీద అఘాయిత్యాలు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతున్నాయా లేదా? అభం శుభం తెలియనటువంటి అమ్మాయిల్ని ఎంత దారుణంగా హింసిస్తున్నారు, రేపులు చేస్తున్నారు, చంపేస్తా ఉన్నారు, అడిగేవాడే లేడా అనే విధంగా పరిస్థితులు ఉన్నాయండి. మీరు ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలో తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. హైదరాబాదులో ఇంతమంది జనం తిరుగుతూ ఉంటారు, అర్ధరాత్రుల సమయంలో కూడా రోడ్ల మీద జనం కనిపిస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఒక అమ్మాయిని ఎంత దారుణంగా నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్ళి చంపేసేంత పరిస్థితి ఉంటుందండి, రేపులు చేసేంత పరిస్థితి ఉంది. హైదరాబాద్ మెట్రో సిటీలో అమ్మాయిలకి లేదా భద్రత, మహిళలకి రక్షణ లేదా? ఒక ఆడబిడ్డ ఇంట్లో నుంచి బయటకు వస్తే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఇంకా టెన్షన్ పడాలా? ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో కూడా ఇంకా ఆడపిల్ల తల్లిదండ్రులు భయం భయంగానే బతకాల్సినటువంటి పరిస్థితి ఉందా? అసలు ఏం చేస్తే ఇలాంటి సైకో వెధవలకి, ఇలాంటి పనికిమాలిన వెధవలకి బుద్ధి వస్తుంది చెప్పండి? ఏం చేయాలి? ఇంకా మన ప్రభుత్వాలు ఏం చేయాలి? ఎలాంటి చట్టాలు రావాలి? ఎలాంటి చర్యలు రావాలి? ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? కామెంట్ రూపంలో తెలియజేయండి.